రాష్ట్రంలో జాతీయ రహదారుల నిర్మాణం మరింత వేగంగా ముందుకు సాగాలని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులకు సూచించారు. 65వ నెంబర్ జాతీయ రహదారిపై 422.12 కోట్ల రూపాయలతో చేపట్టిన 17 బ్లాక్ స్పాట్ పనులను నాణ్యత దెబ్బతినకుండా త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. సచివాలయంలో జాతీయ రహదారులపై ఆర్అండ్బి శాఖ ఉన్నత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలు జాతీయ రహదారుల నిర్మాణ స్థితిగతులపై ఆరా తీసి చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమావేశం అనంతరం మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి NH 65ని 6 లైన్లుగా విస్తరించేందుకు డిపిఆర్ను తయారు చేసేందుకు కన్సల్టెంట్ల నియామకానికి ఇప్పటికే టెండర్లు పిలిచామని, త్వరితగతిన కన్సల్టెంట్లను నియమించి డిపిఆర్ సిద్ధం చేస్తామని ఆయన తెలిపారు. NH 65పై 422.12 కోట్ల రూపాయలతో చేపట్టిన 17 బ్లాక్ స్పాట్ల పనులను నాణ్యత దెబ్బతినకుండా త్వరితగతిన పూర్తి చేయాలని ఎన్హెచ్ఏఐ అధికారులను ఆదేశించారు. మన్నెగూడ జాతీయ రహదారి నిర్మాణానికి సంబంధించి టెండర్ల ప్రక్రియ పూర్తయి కాంట్రాక్టు పనులు మొదలు పెట్టేందుకు అపాయింటెడ్ డేట్ను ఈ వారం ఖరారు చేస్తానని తెలిపారు. పనులు మొదలుపెట్టేందుకు కొన్ని చోట్ల ఇబ్బందిగా మారిన అటవీ అనుమతులు కూడా వచ్చినందున నిర్మాణ ప్రక్రియకు ఏ ఇబ్బంది లేదని ఆయన తెలిపారు. నాగ్పూర్ విజయవాడ గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయినందున అపాయింటెడ్ డేట్ వచ్చేలోగా పెండింగ్లో ఉన్న భూసేకరణను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. RRR ఉత్తర భాగానికి కావాల్సిన 1.941.65 హెక్టార్ల భూసేకరణ ప్రక్రియ దాదాపు పూర్తయిందని, రోడ్డు నిర్మాణంలో ఇప్పటి వరకు ఇబ్బందిగా మారిన అటవీ భూముల సమస్యకు మహబూబ్నగర్ జిల్లాలో 73.04 హెక్టార్ల భూమిని కేటాయించి పరిష్కారం చూపించామని, మిగిలిపోయిన అతి కొద్ది భూసేకరణ కూడా సెప్టెంబర్ 15 నాటికి పూర్తి చేస్తామని ఆయన తెలిపారు. భూముల రైతులకు మంచి ధరను ఇప్పించేందుకు ప్రయత్నిస్తున్నామని, రైతులు అధైర్యపడకుండా భూసేకరణకు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో రోడ్డు భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శి దాసరి హరిచందన, హైదరాబాద్ పీడీ నాగేశ్వరరావు, గద్వాల్ పీడీ మధుసూదన్తో పాటు ఇతర ఉన్నత అధికారులు పాల్గొన్నారు.